తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించిన పడవేసి ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని, జీవనక్షయ చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై ఆంధ్రప్రదేశ్.
నేటి మొక్కలే, నేటి మొక్కలే, మొక్కలను నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. మొక్కలను నాటుదాం, మొక్కలను నాటుదాం. వద్దు వద్దు ప్లాస్టిక్ వద్దు, వద్దు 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 ప్లాస్టిక్ వద్దు, మొక్క ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. Save plant, save plant. పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు. Save plant.